Vemulawada మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు బుధవారం మున్సిపల్ చైర్పర్సన్ దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మున్సిపల్లో పనిచేస్తున్న సిబ్బందికి దుస్తులను, ఇతర వస్తువులను పంపిణీ చేస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా దుస్తులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బింగి మహేష్ తో పాటు కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపల్ సిబ్బందికి మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మహిళలకి పురుషులకి దాదాపు 140 మందికి మరి బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి గౌరవ కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్ గారికి, గౌరవ కమిషనర్ గారు అందరు కూడా నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం మరి వారికి ఇవ్వాల్సినటువంటి మరి ఈ విధంగా బట్టలు అయితేనేమి, అదేవిధంగా ఆయిల్ అయితేనేమి, సబ్బులు అయితేనేమి, ఆఫ్రాన్స్ అయితేనేమి, చెప్పులు అయితేనేమి, ఈ విధంగా వారికి చెందాల్సిన అన్నీ కూడా మరి మున్సిపల్ నుంచి, అంటే మా మున్సిపల్ పాలకవర్గం ఏర్పడినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఏ సంవత్సరం కూడా ఒక బకాయి లేకుండా ప్రతి సంవత్సరం కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా వారికి మరి vemulawada పట్టణంలో స్వచ్ఛత పరిశుభ్రతలో మరి వారు భాగస్వాములు అవుతూ, అంటే పట్టణాన్ని ఒక శుభ్రత ఉంచడంలో వారు ఎల్లవేళ కృషి చేస్తున్నారు. మరి వారు కూడా మా వంతుగా ఎప్పటికప్పుడు కూడా వారికి ఏ ఇబ్బందులు ఎదురైనా కూడా మా వంతుగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈరోజు vemulawada పట్టణంలో ఎక్కడ చూసినా శానిటేషన్ పరంగా ఇటు కోవిడ్ టైంలో ప్రాణాలు సైతం తెగించి వారు చేసే సేవలు కావచ్చు, ఇటు జాతీయ స్థాయిలో అవార్డు రావడం కూడా వారి సేవలు గుర్తించడం వారి సేవల వల్లనే. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వారు vemulawada పట్టణంని శుభ్రంగా నీట్గా ఉంచడంలో వారు ప్రముఖ పాత్ర పోషిస్తూ vemulawada పట్టణాన్ని ఇతర మున్సిపాలిటీగా ఆదర్శంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా వారికి రానున్న రోజుల్లో ఏ విధంగా సహాయ సహకారాలు మా పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా చేస్తాం సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.